Bigg Boss house లో మొదటి వారం ఎలిమినేషన్ పై చాలానే ఆపరేషన్స్ వినిపించాయి.
ముందుగా
ముందుగా ఫ్లోరా సైని ఎలిమినేట్ అవుతుందని సోషల్ మీడియాలో గట్టిగానే ప్రచారం జరిగింది.
కానీ
కానీ తర్వాత రీతు చౌదరి, షష్ఠి వర్మ కూడా ఓటింగ్ చాలా తక్కువ పడిందని అన్నారు.
అయితే
అయితే ఊహించని విధంగా మొదటి వారం షష్ఠి వర్మ హౌస్ నుండి ఎలిమినేట్ అయ్యింది.
నామినేషన్
నామినేషన్ లో ఉన్న ఒక్కొక్కరిని సేవ్ చేస్తూ వచ్చిన నాగార్జున చివరిగా మిగిలిన షష్ఠి వర్మ, డెమన్ పవన్ ఇద్దరిని యాక్టివిటీ ఏరియాకి పిలిచారు.
అక్కడికి
డాన్సర్లు వచ్చి దుమ్ము రేపేలా స్టెప్పులు వేసి చివరికి వారితో పాటు షష్ఠి వర్మని బయటకు తీసుకువచ్చేశారు. ఇక స్టేజ్ మీదకి రాగానే తన జర్నీ వీడియోని చూపించారు నాగ్.
రు ఎక్స్
ఎక్స్పెక్ట్ చేసావా ఇంత త్వరగా ఎలిమినేట్ అవుతావని అంటూ నాగ్ అడిగారు.
రు
దీనికి దేనికైనా రెడీ సార్ నేను అంటూ షష్ఠి ఆన్సర్ ఇచ్చింది.
ద
సరే వెళ్లే ముందు కెమెరా ముందు యాడ్ చేసే వాళ్ళు లిస్ట్ చెప్పేసి వెళ్ళిపో అంటూ నాగ్ అన్నారు.
ముందుగా
ముందుగా జెన్యూన్ లిస్ట్ లో రామ్ రాథోడ్ పేరు చెప్పింది షష్ఠి.
తి
తను చాలా ఇన్నోసెంట్ నా టామ్ అంటూ షష్ఠి చెప్పింది.
ద.
తర్వాత మర్యాద మనీష్.